క్రింద నుంచి అంతా పైకి ఎలా వచ్చేసిందో మా గ్రేప్స్ చూడండి పైకి వచ్చేసింది. క్రిందను అంటే పాట్లో ఉండేది క్రిందన వేసాను కదా, అంత పైకి వచ్చేసింది. మా దొండపాదు చూడండి, అదంతా స్ప్రెడ్ అయిపోయిందండి. కొమ్మలు నా కొట్టేసరికి ఇంత అయింది. తర్వాత మా వేస్టేజ్ ఇదంతా ఈ సంవత్సరం మొక్కలకు వేద్దాం అనుకొని పెట్టాను. వీక్లీ వన్స్ వస్తూనే ఉంటుందండి. ఈ రాధా మనోహరం కూడా దొండ రాధా మనోహరం రెండు ఈక్వల్గా వచ్చాయి చూసారా పైకి. ఇటు దొండపాదులు, అటు రాధా మనోహరం రెండు. ఇంకా అటు వెళ్ళడమే కాకుండా ఇటు కూడా స్ప్రెడ్ అయింది చూసారు కదా, అలా వెళ్ళిపోతుంది వాళ్ళ ఇంటి వైపు. ఇంకా నేను రీపార్టేషన్ అయితే ఇంకా చేయలేదు, పార్ట్స్ అన్నీ కూడా ఇలానే ఇంకా ఉన్నాయి. అరటి కూడా విడదీయాలి పిలకలు చూడండి, ఏవి కూడా అస్సలు కదిపించలేదండి, అన్నీ ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయన్నమాట. మాకు ఈ కొండపిండి ఆకు అంతా చాలా ఎక్కువ వస్తుందండి. చూసారా నేల ఉసిరి, ఏ మొక్కని కూడా వేస్ట్ చేయను, మ్యాక్సిమము అన్నింటినీ వాడేస్తూ ఉంటాం. మల్టీవిటమిన్ అండి ఇది. చూడండి, నేను ఈ సంవత్సరం అయితే విత్తనాలు ఇంకా పెట్టలేదు, కానీ మాకు చాలానే వచ్చేసాయి. ఇది తిప్పతే తిప్పతీగ గత సంవత్సరం వేస్తే ఇప్పుడు మొలిసిందనమాట. విత్తనాలన్నీ పడి మొలిచినవేనండి. చెట్టుకు పైన తీగలు ఉన్నాయి కదా, ఆ తీగలకు ఉన్నటువంటివన్నీ పడిపోయి మొక్కలు వచ్చేసాయి. ఇంకా వాటిని కదిపించడం ఇష్టం లేక చచ్చిపోతాయేమోనని అలానే వదిలేసాను. ఇవన్నీ చూడండి అంతా జూబ్గా అయిపోయింది. ఇవన్నీ కొత్త తీగలే, ఏ తీగ కూడా నేను ఇప్పుడు పెట్టలేదు. అందులోనూ ఇది చూడండి మన ఆగాకర, ఇవి వచ్చేసి సీడ్స్ అప్పుడు ఇందులో వేసేసాను కదా, ఒక నాలుగైదు దగ్గరలో వేసేసాను. అన్ని దగ్గరలు కూడా చెట్లు అయితే వచ్చేసాయండి. ఈ మొక్కలు ఇలా పైకి వచ్చేసాయి, ఇంకా వెళ్తున్నాయి. దొండ కూడా విత్తనం అంటే పండు పడి మొక్క వచ్చిందండి. నాకే ఆశ్చర్యంగా ఉంది. ఒకటి పీకాను, దాని క్రిందను దొండ ఉందన్నమాట. అంటే ఇప్పుడు కాదు, స్టార్టింగ్లో ఇంకెందుకులే అని అలా నాటేశాను అనమాట. ఆ పండు పడిపోయి విత్తనం కూడా మొలకెత్తిందంటే నాకు అది నేను నమ్మలేకపోతున్నాను, అవునా కాదా అనిపిస్తుంది. సరేలే ఇంకా కాయలు అయితే ఎలాగో కనిపిస్తుంది కదా, తెలుస్తుంది కదా అని అలానే ఉంచేసాను దాన్ని. ఇవ్వండి ఈ మా క్లో బీన్స్ అండ్ చెమ్మ చిక్కుడు, తర్వాత కనుపు చిక్కుడు, ఆగాకర, దొండ, మొత్తం అన్నీ మిక్సింగ్. చూసారు కదా, మాకు ఆగాకర అయితే ఇంకా అలా వెళ్ళిపోతుంది, అలా మొత్తం అంతా వెళ్ళిపోతుంది.
చూసారు కదా, ఇందులో పొడవు చిక్కుడు ఉంది. పొడవు చిక్కుడులో రకాలు ఉన్నాయి, రెండు మూడు రకాలు వేసాం. ఇవన్నీ ఇది కలుపు తీయాలి. ఏవి మార్చలేదండి ఎండలకి. ఇవి చక్కగా ఎండలు తగ్గితే చేద్దాం అనుకుంటున్నాను, ఇంకాని నాకు కూడా టైం చాలట్లేదు. నాకు దొండ చూసారా, ఇక్కడ వరకు వచ్చేసింది. అదంతా వచ్చి వచ్చి స్ప్రెడ్ అయిందనమాట. సిమెంట్ బోరీల్లో పెట్టినటువంటి అవన్నీ పోయాయి ఆ బోరీలు. వాటిని అవి ఖాళీ చేసి ఈసారి కుండీల్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, టెంపరీ ప్లాంట్స్ కదా ఈ చామంతివి, చూద్దాం. తర్వాత మా ట్రావెల్ ట్రావెలింగ్ బ్యాగ్ సూట్ కేసులు ఉంటాయి కదండి, అవి జిప్పులు పోయాయి. ఆ తర్వాత ఈయన కూడా ఎందుకు ఇంటి నిండా ఇవి చెరిగిపోయినా అంటున్నాయి అంటేను పై పైకి తీసుకొచ్చి పారేయడం ఇష్టం లేక మేడ మీద వచ్చినటువంటి ఈ ఆకులు రేకులు అన్నీ వేసేసి మట్టేసేసి ఫిల్ చేసి పెట్టాను. అది చక్కగా ఒక ట్రిప్ అయితే లోపలికి వెళ్ళిపోయింది. ఇంకో ట్రిప్ మళ్ళీ మట్టేసి క్రింద కనిసేసాను అనమాట. అందులో పడిన విత్తనాలు ఏవో ఉన్నాయండి, మొలకలు వచ్చేస్తున్నాయి. సరే చూద్దాం. నేనైతే ఆకుకూరలు వేద్దాం అనేసి రెండు బ్యాగులు అలాగే పెట్టాను అనమాట. మన ఇంట్లో ఏ వేస్టేజ్ వచ్చినా సరే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి, వేస్ట్ చేసేయకుండా. ఇది చూసారా, ఏంటంటారు, లవంగాన్ని తీసుకొచ్చాను, అది తెప్పించాను. ఇది వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఆల్ స్పైసెస్ ఇదే కదా అని. ఆల్రెడీ నా దగ్గర ఉంది ఆల్ స్పైసెస్, నెట్లో అదే ఆన్లైన్లో తీసుకొచ్చామన్నమాట, తెప్పించామన్నమాట. ఆల్రెడీ నేను ఆల్ స్పైసెస్ ఉంది నా దగ్గర, తెప్పించాను, నర్సరీలో తీసుకున్నాను. ఇది లవంగా అనేసరికి తెప్పించేసరికి మళ్ళీ సేమ్ లీవ్స్ సేమ్ స్మెల్, అచ్చా నేను నాకే బుర్రలేదనిపించింది. ఒక్కోసారి అలా అవుతాం, ఎందుకంటే ఎప్పుడు ఇందులోనే పుట్టి పెరగలేదు కదండి, అంటే వీటి గురించి పెద్దగా తెలియదు కదా. మా సపోటా చూసారా, పూత అయితే నింపుగా వస్తుందండి. మరి కాయ స్టార్ట్ అవడమే లేటు, చూద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఆగాకర వచ్చిందండి. ఆగాకర అయితే విపరీతం అన్ని దగ్గరలు కూడా, ఎన్ని దగ్గరలు వేసాను అన్ని దగ్గరలు కూడా వచ్చేసాయి. బట్ మేల్ అండ్ ఫీమేల్ రెండు అయితే యూజ్ ఉంటుంది. ఇది గ్రాఫ్టెడ్ అండి. చూసారా, మాకు చిన్న కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. పోమోగ్రెనేట్ చిన్న ప్లాంట్, వన్ ఇయర్ ప్లాంట్ అది. ఇందులో మూడు రకాలు ఉన్నాయండి. స్వీట్ పొటాటో వైట్ ఉంది, ఆరెంజ్ ఉంది, నార్మల్ మనకి మార్కెట్లో దొరికేటువంటిది అది పింక్ వస్తుంది కదా, అది ఉంది. ఇకపోతే మా డ్రాగన్ ఇంక త్రీ ఇయర్స్ అయిపోయింది ఏజ్. ఆల్రెడీ థర్టీ వరకు పళ్ళునిచ్చింది మాకు. చాలా స్వీట్గా ఉంటాయండి. మరలా స్టార్ట్ అయ్యాయండి, కాపు ఉన్నాయి మొగ్గలు.
చూసారా, దీనికి పాపం బ బలం చాలట్లేదు. దాంట్లో అన్ని మొక్కల్ని అన్ని మొక్కలను కూడా ఆహ్వానించేసింది, అవి పెరిగేసాయి అందులో. తీద్దామంటే నాకు ప్రాణం ఒప్పట్లేదు, తీయకపోతే ఇవి చచ్చిపోతాయి. కాబట్టి ఎలాగో ఒకలాగా రిమూవ్ చేస్తాను, చేయకుండా ఉండను. ఇది ఖర్జూరం అండి, ఇందులో వేసేసాను సీడ్స్, తినేసి వేస్తాం కదా అలానే వచ్చాయి ఖర్జూరం. అవి కూడా పీకేయడం ఇష్టం లేక ఉంచాను. ఎవరికైనా గ్రౌండ్ ప్లేస్ ఉంటే ఇచ్చేస్తాను. ఆల్రెడీ ఇంకో గోళంలో కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మాకు ఆగాకర వచ్చింది చూసారా. తర్వాత లెమన్, లెమన్లో రెండు రకాల లెమన్ ఉన్నాయి. ఈ రెండు రకాల లెమన్ కూడా ఒకే దీంట్లో పెట్టి పెట్టేశాను. కాయలు అయితే వచ్చాయండి, రెండింటికి కూడా కాయలు అయితే ఉన్నాయి. హార్వెస్ట్ చేశాను, ఇంకా ఉన్నాయి, పళ్ళు అవ్వాలి కదా కొంచెం. ఇందులో వైట్ ఉంది, వైలెట్ కలర్ లైట్ ఉంది, ఇలా రెండు రకాలు ఇవి ఉన్నాయండి శంఖ పుష్పాలు. ఇది చూసారా కర్రపెండలం, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, షార్ట్స్లో ఉంటుంది కర్రపెండలం హార్వెస్ట్ చేసినట్లు. అప్పుడు హార్వెస్ట్ చేసినటువంటి ఆ కొమ్మని ఇలా బకెట్లో మామూలుగా నిల్చోబెట్టేశానండి. అది పక్కకు పడిపోయినప్పటికీ కూడా చిన్న వేరు తన్నేసి ఇది మొక్కలా వచ్చేసింది. దాన్ని తీయడం కూడా ఇష్టం లేక అలాగే ఉంచేసాను. తర్వాత ఇక్కడ కూడా చూసారా, చాలా ఎండు మొక్కల్ని అన్ని వేస్టేజ్ అంతా వేయటం ఇంత ప్రీవియస్ వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ బిన్ ఏం చేశానంటే, మన మెస్ ఉంటుంది కదా, ఆ మెస్ని ఈ పాలిథిన్ దీంతో కవర్ చేసి దీన్ని ఒక టిన్లా చేసేసాను. నాకు ఇది ఎందుకు యూజ్ అయిందంటే, ఫస్ట్ మొక్క పెట్టాను, తర్వాత సక్సెస్ రాలేదు. ఇంక ఇలా కాదని చెప్పేసి వేస్టేజ్ మొత్తం మేడ మీద తుడిచినటువంటి వేస్టేజ్ అంతా కూడా ఇందులో వేయటము, మట్టి వేయటం, ఇలా చేసి ఇది నేను గత్తం తయారు చేసుకున్నాను అనమాట. ఇంట్లో వచ్చిన వేస్టేజ్ అంతాని. ఇకపోతే మా లోటస్ పాండ్ అని చెప్పాలి. తామర అండ్ కలువ రెండు రకాలు ఉన్నాయండి. క్రిందకు వచ్చి ఈ ఫ్లవర్ కటింగ్ వచ్చింది చూసారా, ఈ ఆకులు, ఇది వచ్చేసి కలువ, ఇది ఈ కలర్ వైలెట్. ఈ పైకి వచ్చాయి చూసారా ఆకులు పెద్దవి, ఇది తామర. లాస్ట్ లాస్ట్ టైం నేను యూట్యూబ్ ద్వారా ఒక సిస్టర్ గారి దగ్గర తీసుకున్నాను. రెండు బల్బులు ఆవిడ పంపించారు, ఆ రెండు కూడా చక్కగా బతికేసాయండి. తర్వాత ఇవన్నీ పడిములిచినవని మా వేప చూసారా, ఆయిల్ చేస్తూ ఉంటానండి, అందుకే వేప పెంచుకున్నాను. పిచ్చిదానిలాగా వేప మొక్క కూడా పెట్టుకున్నాను అనుకోవద్దు, నాకైతే ఏ మొక్క కూడా విడిచిపెట్టడం ఇష్టం ఉండదు, మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తాను. ఇది మా వాటర్ ప్లా వాటర్ యాపిల్ అండి. చిగుళ్ళు బాగా వస్తుంది కదా. లాస్ట్ టైం నేను ఫ్రూట్ పల్పి ఇచ్చాను. ఈ వాటర్ యాపిల్ అనేది బహుశా స్టార్ట్ అవుద్దేమో ఈ ఇయర్ అని అనుకుంటున్నాను. పోతా టూ ఇయర్స్ పైన అయిపోయిందండి.
ఈ బ్లాక్ టర్మరిక్ లాస్ట్ టైం వేసాను, హార్వెస్ట్ చేశాను. ఎక్కడో ఒక రెండు దుంపలు ఉండిపోయామో వచ్చేసింది, దాన్ని కూడా పీకలేదు. ఈ మొక్కలు ఏవి కూడా నేను కదిపించలేదండి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ వేసినవి అలాగే ఉన్నాయి. కొన్ని ఖాళీ అయినటువంటి బోరీలు మాత్రం వాటర్ వేయకుండా అలా వదిలేస్తున్నాను, ఎందుకంటే అందులో నెమటోడ్స్ ఏమైనా ఉంటే చచ్చిపోతాయి కదా. మంచి ఎండలు కూడా బాగా వస్తున్నాయి. తర్వాత ఇవన్నీ చూడండి, అది ఎందుకంటే పెద్ద వీడియో నేను పెట్టలేదు ఇంతవరకు కూడా. ఇది మా జామ అండి, చచ్చిపోయింది, మళ్ళీ బ్రతుకుతూ ఉంది. చిన్న చిగురులు వస్తున్నాయి చూసారు, వస్తున్నాయి. ఈ లోపల దీనికి ఈ కాశీరత్నం అల్లేసింది. ఇకపోతే చామంతిలు ఇందులో కొంచెం పెట్టానండి, ఒక్కటే పెట్టాను, మొత్తం అంతా రేజ్ అయిపోయింది. రేజ్ అయితే అవనీలే, లాస్ట్ ఇప్పుడు మార్చుకోవచ్చులే అని వదిలేసాను. ఎక్కడ చూసినా ఇవే ప్లాంట్స్. ఏంటి కొండపిండాకు మా నేరేడు మా ఆంటీ గారు కొట్టేశారు మొత్తం అంతాని. చాలా పెద్ద పళ్ళు వస్తాయండి ఇవి. ఇప్పటి వరకు స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవుతాయేమని చూస్తున్నాను. త్రీ ఇయర్స్ పైన అయిపోయింది. సీడ్లెస్ కదా, సీడ్లింగ్ కదా, అందుకే లేట్ అవుద్ది, ఫైవ్ ఇయర్స్ అయినా పడుతుందేమో. సరే చూద్దాంలే ఉన్నీళ్ళని ఉంచేసాను. దీనికి శంఖ పుష్పాలు అల్లేసింది. ఇది చూసారా, గోపాలపట్నం రైల్వే స్టేషన్ ఒక అక్క వాళ్ళు వస్తే పంపించడానికి వెళ్ళాను, బండెక్కించడానికి. అక్కడ గోడకి చిన్న మొక్క పుట్టుంటే పీక్కొచ్చాను అనమాట. బ్రతకదేమో అనుకున్నాను, మొత్తానికి బ్రతికింది. రావి చెట్టు. ఈ రావి చెట్టు కూడా అప్పుడప్పుడు కదిపిస్తూ ఉంటాను, లేదంటే వేళ్ళు కిందకి తన్నేస్తూ ఉంటాయి. దీన్ని బోన్సాయి చేద్దామని తెచ్చానండి. చేస్తాను ఇయర్ అది దాన్ని రూట్స్ కట్ చేయాలి కదా, కట్ చేస్తాను, బోన్సాయి చేస్తాను. తర్వాత స్టార్ ఫ్రూట్ అండి, చూసారా బర్డ్స్ స్టార్ట్ అవుతున్నాయి, మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయండి. ఈ సారీ స్టార్ ఫ్రూట్ కాదు, ప్యాషన్ ఫ్రూట్ మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. అది నేను తెప్పించింది ఆన్లైన్లోనే తెప్పించాను. ఇందులో పెట్టానండి, అది పైకి వెళ్తుంది, ఈ టబ్లో పెట్టాను. అక్కడ చూపించాను కదా ఆల్ స్పైసెస్, ఇదేనండి. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది, తెలుసుకోలేక అది తెప్పించేసాను అనమాట. అంటే ఇంకేదో వస్తుంది అనుకుంటే అది వచ్చింది. అన్నీ కూడా ఒకదాంటి నుంచే వస్తాయని తెలియదు, బై మిస్టేక్. మా గ్రీన్ చామంతి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీరు చూసుంటారు, బంచ్ బంచ్గా వచ్చాయి కదా, ఇది బ్రతికిందండి. ఈ సంవత్సరం మొక్కని బ్రతికించుకొని వేద్దామని అనుకుంటున్నాను. షేర్ చేస్తాను. అదే అందరికీ అంటే ఇవ్వలేను, ఉన్నది ఒకటే మొక్క కాబట్టి కొమ్మలు కట్ చేసి పెడతాను. కొంచెం మాకు సంబంధించి అలా ఇస్తాను, ఏమనుకోవద్దు ఇలా అన్నానని, ఎందుకంటే అది రేర్ వెరైటీ, ఒకటే ప్లాంట్, చిన్నదే ప్లాంట్. ఓకేనా. ఇంకా ఇవన్నీ చూడండి, ఇవి ఉన్నాయి కదా, వీటికి గంజి కొట్టాలి, గంజి ఇంగువ, లేదంటే ఫస్ట్ ఈ విధంగా పీకేయాలి.
రిమూవ్ చేసేస్తే ఇంకో దాని ఇంకో వైపు స్ప్రెడ్ అవ్వనమాట. తెల్ల నల్లి చాలా ఎక్కువగా వచ్చేసిందండి. ఈ సమయం లేక ఈ గార్డెన్ గురించి పట్టించుకోకుండా ఇలా వదిలేయటం వలన నాకే బాధ అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా అందుకే ఎవరు ఉండాల్సిన స్థానంలో వాళ్ళు ఉండాలని దేవుడు ఊరకనే చెప్పలే. దేవుని ఆలోచన ఏంటంటే గృహిణులు ఇంట్లోనే ఉండి ఇంటి పని చేసుకుంటూ కుటుంబాన్ని సరి చేసుకుంటూ పిల్లల్ని కుటుంబం అంతటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది గృహిణి గృహిణుల యొక్క లక్షణము. ఇంట్లో సంపాదించి పెట్టడానికి కానీ అటువంటి స్తోమత లేనటువంటి వారు బయటికి వెళ్ళచ్చు, నో ప్రాబ్లం. అలా అని అందరూ నాకు వ్యతిరేకులు కాదు, నేను ఎవరికి వ్యతిరేకం కాదు. అందరి గురించి అందరూ ఉండాలని చెప్పట్లేదు. అందరూ కూర్చుంటే ఇల్లు ఎలా గడుస్తుంది? కాబట్టి స్తోమత ఉండేవాళ్ళు ఇంట్లో ఉండొచ్చు, ఇంట్లో ఉండాలి. స్తోమత లేనటువంటి వారికి ఆ శక్తి దేవుడే ఇస్తాడు. ఇది నేను నమ్ముతాను. దాన్ని తప్పించుకుని దాన్ని తప్పించి బయటికి డ్యూటీలను బిజినెస్లను ఇలా లేడీస్ వెళ్తూ ఉంటే ఇంటిని పట్టించుకోలేమండి. ఆ తేడా నాకు తెలుస్తుందండి. నాకు అసలు ఇల్లు కానీ ఇంటి పైన ఉన్నటువంటి ఈ వాతావరణం కానీ అదంతా నీట్గా ఉండాలి. అది లేకపోతే మనస్సు ఏదోలా ఉంటుంది, తినబుద్ధి కాదు, పడుకుంటే నిద్ర రాదు. ఎందుకంటే నీ ముందు నీట్నెస్ కావాలి. ఆ పరిస్థితులన్నీ ఏవి చిందరవందరగా ఉంటే నచ్చదు. అలా కానీ అలా వదిలేసాను అనుకోండి, మనసు అంత ఉండదు, మైండ్ అంతా పిచ్చి పిచ్చిలాగా అయిపోద్ది అనమాట. అలాంటి స్థితిలో ఉండే నేను ఈరోజు బయటికి వెళ్తూ ఉంటే కొంచెం బిజినెస్ పర్పస్ మీద బొటెక్కి వెళ్ళిపోతున్నాను. దానివల్ల ఏంటంటే ఇంటి లోపల కొంతవరకు చేస్తున్నాను. అంటే మన కాళ్ళకి తగిలినంత వరకు, లేదంటే మనకి మనం కూర్చొని నిల్చొని పడుకొని ఇదంతా క్రింద వాతావరణం, క్రింద ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ నీట్గానే ఉంటాయి. కానీ ఇల్లాలు ఎప్పుడు ఇంట్లో ఉంటే చీపురు పట్టుకొని తుడిచే వాళ్ళు ఏం చేస్తారండి? ఎప్పుడు ఆ స్లాబ్ పైన, ఆ సీలింగ్ పైన, ఆ ఫ్యాన్లు తుడుచుకుంటూ, క్రిందన నలువైపులా క్లీన్ చేసుకుంటూ, ఒకవేళ పెట్స్ ఉంటే పెట్స్ కోసం కేర్ తీసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అదే కానీ వాళ్ళ ఇంట్లో లేకపోతే అవన్నీ ఎలా ఉంటాయో చూసుకోండి. మా ఆల్రెడీ ఒక డాగ్ చనిపోయింది, అయితే ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా దగ్గర ఉంటే పగలంతా ఏం జరుగుతుందో ఏంటో పెట్స్కి కూడా చూసుకునే ఆ జాగ్రత్త తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఒకే ఒక రోజు వామిటింగ్స్ అయ్యాయి. తను అదే మా స్వీటీ చనిపోయింది. బాధ అనిపించింది, తేడా నాకు అర్థమైంది. కానీ మనం ఏం చేయలేం. భర్తని గౌరవించాలి, భర్తని ప్రేమించాలి, భర్త చెప్పిన మాటలకి విధేయత చూపించాలి. ఎటు వెళ్ళినా బాధేనండి. ఇటు దేవుని వాక్యము, అటు చూస్తే పరిస్థితులు, ఇటు చూస్తే బంధకాలు, అన్నింటినీ మేనేజ్ చేసుకోవాలి. ఈ పరిస్థితుల్లో ఎంతోమంది గృహిణులు ఉండే ఉంటారు. కాబట్టి కొంతమంది ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎంప్లాయీస్ అయితే మాత్రము అప్పుడు నాకు తెలిసేది కాదు, వీళ్ళ ఇల్లులు ఏంటి ఇలా ఉన్నాయి, వీళ్ళ వాతావరణ పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయి, వీళ్ళు ఎందుకు ఇంత గలీజుగా పెట్టుకున్నారు అని అనుకునేదాన్ని. ఇలా నీట్గా లేనప్పుడు వీళ్ళు ఎలాగ ఇందులో ఉండగలుగుతున్నారు, ఎలా తినగలుగుతున్నారు అని ఎప్పుడు అనుకునేదాన్ని. ఎంప్లాయీస్ ఇంట్లోకి వెళ్తే ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, వాళ్ళు ఎందుకు అలా ఉంచుకునేవాళ్ళు. ఎవరిని కూడా అంత వేగంగా జడ్జ్ చేయకూడదు అనిపించింది. చూసారా, మా మేడ ఎప్పుడు చూసినా ఇలా ఉండేది కాదండి. తుడుస్తున్నాను, ఇలా కుప్పలు పెట్టేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు ఎప్పటికప్పుడు పాట్స్లో ఎత్తేస్తాను, కానీ ఇప్పుడు పాట్స్ ఏవి మార్చలేదు, కొత్త బ్యాగ్స్ తీసుకురాలేదు, టైం టైం చాలట్లేదు. ఇక్కడ చూస్తే ఇంట్లో ప్రాబ్లం అవుతుంది, ఇంట్లో చూస్తే బొటేక్ ప్రాబ్లం అవుతుంది. కానీ నలువైపులా అడ్జస్ట్ చేసుకోవడానికి నేను ఒకదాన్నే వీటన్నింటిని మేనేజ్ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఎవరిని అంత ఈజీగా మనము తేలికగా మాట్లాడకూడదు, జడ్జ్ చేయకూడదు అని. మాట్లాడలేదులేండి, మనసులో అనుకుంటూ ఉంటాం కదా వీళ్ళేంటి నీట్గా ఉంచుకోలేదని. కాబట్టి ఎవరిని అలా మనం చేయకూడదు. వాళ్ళ పరిస్థితులు ఏంటో, వాళ్ళ స్థితిగతులు ఏంటో, వారి యొక్క మానసిక స్థితి ఏంటో మనకు తెలియదు కదా. వాళ్ళు అలా ఉంచారు అని అంటే ఏదో కారణం ఉండొచ్చు. అయితే ఒకటి, కొంతమంది ఇంట్లో ఉండి కూడా బద్ధకంగా ఉంటూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోక బద్దకిష్టులాగా ఉండి పని చేసుకోకుండా అంతా పని వాళ్ళ మీదకే వదిలేస్తారు చూడండి. అలాంటి వాళ్ళతో అయితే అలాంటి వాళ్ళకి నేను సపోర్ట్ చేయను. ఎందుకంటే మన ఇల్లు మన ఆరోగ్యం, మనం నీట్గా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే కుటుంబపు ఆరోగ్యం అనేది స్త్రీ చేతిలోనే ఉంటుంది కదా. ఎందుకంటే మరి కిచెన్లో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, జిడ్లు పారిపోయి చాలా నాస్టీగా ఉంటుంది. అలా ఉండేటప్పుడు అక్కడే వండుకొని వాటిని ఇంటిల్లపాటి పంచుతున్నామంటే అనారోగ్యాన్ని పంచుతున్నట్లే కదా. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటున్నాను. ఈ తేడా అనేది కనిపించింది కాబట్టి, నా మనసు కనిపించింది కాబట్టి, అలాగే ఈ మాటలతో పాటు మా గార్డెన్ కూడా మీరు వీక్షించారని నేను అనుకుంటున్నాను. Thank you అండి. ఎవరిని నొప్పించాలని నేను ఈ మాటలు అనట్లేదు. కాకపోతే నేను గమనించింది, నేను నా వల్ల జరుగుతున్నటువంటి మిస్టేక్ కానీ, నేను ఇబ్బంది పడుతున్న పరిస్థితిని బట్టి కానీ మాట్లాడడం జరిగింది. ఇది టోటల్గా మా గార్డెన్ అవుట్లుక్ అండి. ఈ షేడ్ నెట్ తెప్పించాం కదా, ఇంకా ఇంకా అలా దాచుకునే ఉంటే ఇంకా లాభం లేదని చెప్పి మా పని ఆంటీ వచ్చారు, ఆవిడ హెల్ప్ చేశారు. పని ఆంటీ అంటే మా ఇంట్లో పని చేయట్లేదండి, ఒకప్పుడు చేసేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేదు. కానీ ఆ బౌండ్ బౌండింగ్ అనేది మా మధ్యలో ఉండిపోయింది తల్లి పిల్లల్లాగా. ఆవిడ రెండు రోజులకు ఒకసారి వస్తారు, ఆవిడ వచ్చి హెల్ప్ చేశారు. ఇద్దరం కలిపి ఈ షేడ్ నెట్ని కట్టేసామన్నమాట. ఒక ఎంత అంటే థర్టీ సిక్స్టీ ఫీట్ ఈ పొడవు, వెడల్పు వచ్చేసి థర్టీ ఫీట్ అండి, సిక్స్టీ సెవెంటీ ఫీట్ అండి ఇది పొడవు. ఈ విధంగా కర్రలు సపోర్ట్ ఇచ్చే పెట్టామండి. చూసారా, ఈ పదిహేను పిల్లర్లు కూడా కవర్ చేసింది. ఈ ఫ్రంట్ ఇంకొక ట్వంటీ ఫీట్ వరకు ఉండిపోయింది, పెట్టలేదు ఇదంతాని. ఇప్పటికే మా ఆయన గారు మేడంతా మొక్కలతో నింపేసావు, కనీసం కరెంటు పోతే మీదకి వచ్చి పడుకోవడానికి లేదని అంటున్నారు. ఇన్వర్టర్ పెట్టుకోలేదండి, మాకు ఎప్పుడు కరెంటు ఉంటూనే ఉంటుంది. ఎప్పుడో ఎప్పుడో వర్షాలు గాలులు ఏవైనా అయ్యేటప్పుడు లేకపోతే పనులు అయ్యేటప్పుడు కరెంట్ పోతూ ఉంటుందన్నమాట. అంతేకాని అది కూడా ఐదు నిమిషాలు పది నిమిషాలే, ఇన్వర్టర్తో పని పడలేదు ఇప్పటివరకు కాబట్టి తీసుకోలేదు. ఎందుకు బాబు నేనే ఉండేవాళ్ళం కాబట్టి. ఇప్పుడు ఈయన వచ్చారు కాబట్టి తీసుకుంటారు, అది తర్వాత విషయం. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి, మంచి ఇంటి ఫుడ్ తినండి, తిని ఆరోగ్యంగా ఉండండి. Thank you to all.